అన్ని రకాల బ్యాగులు పిల్లల నుంచి పెద్దల వరకు, school, college luggage, professional bags, luggage bags, ట్రాలీలు అన్నీ అందుబాటులో ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో హోల్సేల్ రేట్లకే అందిస్తున్నాము. అన్ని ప్రీమియం మోడల్స్ ఆన్లైన్లో కంటే కూడా చాలా తక్కువ ధరల్లో అందుబాటులో ఉంచుతున్నాము. ఇంకా కిడ్స్ సెక్షన్కి, లేడీస్ సెక్షన్కి చాలా వందల కొద్దీ వెరైటీలు అందుబాటులో ఉంచాము. టాయ్స్, లంచ్ బ్యాగులు. ఇప్పుడు రాబోయేది సమ్మర్ సీజను, వెకేషన్ సీజన్ కాబట్టి అందరూ వచ్చి చూసుకొని మంచి ప్రోడక్ట్స్.
వార్త యూనివర్సల్ బ్యాగ్ షోరూమ్ ఒంగోలులో మొట్టమొదటిసారిగా యూనివర్సల్ బ్యాగ్ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కొండయ్య బంకు దగ్గర మస్తాన్ ఇడ్లీ రెండో పాయింట్ దగ్గర ఓపెన్ చేయడం జరిగింది. అందరూ ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాము. అన్ని కంపెనీల సూట్ కేసులు, hand bags, trolley bag, duffel bag అన్ని రకాల దొరకును. అన్ని ఆన్లైన్ రేట్లకు దొరకబడును. ఆన్లైన్ రేట్ చెక్ చేసుకున్న కొనుక్కోగలరు. అన్ని బ్రాండ్లు లభించబడును. 50% డిస్కౌంట్ కలదు అన్ని బ్రాండ్లపై.
షాపు ఓపెన్ చేయబడినది. యూనివర్సల్ బ్యాగ్ అని వరల్డ్ వైడ్గా ఏమైతే బ్రాండ్లు దొరుకుతాయో ఆ బ్రాండ్లు ప్రతి ఒక్కటి మా దగ్గర అందుబాటులో ఉంటుంది. అలాగే కాలేజీ బ్యాగ్స్ స్టూడెంట్స్కి అప్డేటెడ్, స్టూడెంట్స్కి ఏవైతే అప్డేటెడ్గా బ్యాగ్స్ మీరు ఆన్లైన్లో ఏమైతే చూస్తున్నారో ఆ రకమైనటువంటి బ్యాగ్స్ అన్నీ మా దగ్గర అవైలబిలిటీగా ఉన్నాయి. దానికన్నా ఇంకా అప్డేటెడ్ బ్యాగ్స్, లేటెస్ట్ వర్షన్స్ అవన్నీ మా దగ్గర అవైలబిలిటీగా ఉన్నాయి. అట్లనే బ్రాండెడ్ మీద ఉన్న దాని మీద మేము 50% డిస్కౌంట్ ఇవ్వగలుగుతాం. దాని తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి మా దగ్గర, టాయ్స్ ఉన్నాయి, hand bags, imported hand bags ఉన్నాయి, క్వాలిటీలో ఉన్నాయి. అవి మీరు ఒక్కసారి వచ్చి చూస్తే మీకు అర్థం.
యూనివర్సల్ బ్యాగ్స్ అనే షాప్ పేరుతో కొత్తగా ఈ రోజునే కొత్త వ్యాపార సంస్థను స్థాపించారు మా అబ్బాయి మరియు వాళ్ళ స్నేహితులు అందరూ కలిసి. ఈ వారి వ్యాపారము ముఖ్యంగా school bags, trolleys, luggage bags, college
College bags, ladies bags.
bags, ladies bags వగైరా అన్ని రకాల వెరైటీస్, ఇంపోర్టెడ్ ఐటమ్స్ చక్కగా వ్యాపారంలో స్టార్ట్ చేశారు. దీన్ని అందరూ ఆశీర్వదించవలసిందిగా, వారి వారికి కావాల్సిన వస్తువులన్నీ కూడా అనుకూలమైన రేట్లలో, సరసమైన ధరల్లో, బాగా మంచి డిస్కౌంట్స్ తోటి అందుబాటులో ఉంచారు. ఆన్లైన్ రేట్లతో పోటీగా తగ్గించి మార్కెట్ చేసే ఉద్దేశంతో ప్రజలకి, ఒంగోలు నగరంలో ఉన్న ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా చుట్టుపక్కల వారందరూ కూడా వచ్చి ఆశీర్వదించవలసింది.
ఒకసారి ఈ షాప్లోకి వచ్చిన తర్వాత చూసిన దాన్ని బట్టి ఇప్పుడు ప్రారంభోత్సవంలోనే వీళ్ళు ఎంతో చక్కగా అన్ని రకాల ఐటమ్స్ పెట్టున్నారు. ఒకసారి ఒక వస్తువు కోసం వస్తే, బ్యాగ్ కోసం వస్తే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్నీ కూడా హోల్సేల్ రేట్లలో తక్కువకి కన్జ్యూమర్కి ఉపయోగపడేవి, అన్ని నాణ్యత కలిగినవి అన్నీ కూడా, ఇంపోర్టెడ్ కూడా అన్నీ చూసినా కానీ చాలా చక్కగా ఉన్నాయి. అనువైన ఐటము ప్రతి ఒక్కటి కూడా వచ్చిన వాళ్ళు చక్కగా అది ఏరిక తీసుకునేటువంటి అవకాశం కల్పించారు. తర్వాత ఇదంతా కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. పైన సెకండ్ ఫ్లోర్లో కిడ్స్ బొమ్మలు కానీ ఏవైనా కానీ అందరికీ ఉపయోగపడేవన్నీ కూడా ట్రావెల్ బ్యాగ్స్ అనేవి వాళ్ళకి కూడా అన్ని రకాలు చాలా ఇది చేశారు. చాలా కష్టపడి వీళ్ళు ఎన్నో కలెక్షన్స్ అన్ని చోట్ల చూసి చక్కగా అందరికీ అనువైన ప్లేస్లో చక్కగా అనువైన ధరల్లో ఉండేట్లుగా వీళ్ళందరికీ ఇది చేశారు. వీళ్ళందరినీ అభినందిస్తూ వాళ్ళకి చక్కగా దినదిన అభివృద్ధి కావాలని చెప్పి అందరు ప్రజలందరూ కూడా సహకరించి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని చక్కగా అనువైన రేట్లలో తీసుకుని స్కూల్ పిల్లలకి కానివ్వండి, స్కూల్ బ్యాగ్స్ కానివ్వండి, ఏవైనా బొమ్మలు కానివ్వండి, లేడీస్ బ్యాగ్స్ కూడా ఇంపోర్టెడ్ టైప్లో ఉన్నాయి. కాస్ట్ మాత్రం ఆ రేట్లో లేవు. ఫారిన్ గూడ్స్కి ఎక్కడ కూడా ఎటువంటి నాణ్యతలో లోపల లేకుండా మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి. అవన్నీ కూడా ధరలు కూడా వాటితో పోల్చుకుంటే చాలా తక్కువ ఉన్నాయి.
అల్లుడు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇంజనీర్.
నేను అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను. Perfect match.
మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ సూపర్ అండి. కంగ్రాచులేషన్స్ చెల్లెమ్మ. నీకోసం సంథింగ్ స్పెషల్.
Thank you అన్నయ్య.
ఈ జ్యువెలరీ కోసం నేను కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను.
ఏంటి, జ్యువెలరీ కూడా బ్యాక్గ్రౌండ్ చెకా?
మలబార్లో గోల్డ్ మరియు డైమండ్స్ కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు, అది రెస్పాన్సిబిలిటీకి కూడా సంబంధించింది.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. అంతేకాదు, ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. Malabar Gold and Diamonds, the responsible jeweller.